సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అభిమానాన్ని చాటుతున్నారు. తెలంగాణ నాయకులు సైతం జగన్ను కలుస్తున్నారంటే ఆయన పట్ల ఎంత అభిమానం చూపిస్తున్నారో అర్థమవుతోంది. తాజాగా తెలుగుదేశం పార్టీ మంత్రి అచ్చెన్నాయుడు వైసీపీ అధినేత జగన్కు ఫోన్ చేయడం గమనార్హం. అచ్చెన్న తన అన్న కుమారుడు ఎంపీ రామ్మోహన్ నాయుడు కుమారుడి వివాహానికి ఆహ్వానించేందుకు గాను జగన్కు ఫోన్ చేశారు. ఇప్పుడు తెలంగాణ మంత్రి etela rajendra సైతం తన కుమారుడి వివాహానికి రావాలంటూ నేరుగా జగన్ని కలిసి ఆహ్వానించారు. వైఎస్ కుటుంబం పట్ల తెలుగు రాష్ట్రాల ప్రజలే కాదు, పార్టీలకు అతీతంగా ఇరు రాష్ట్రాల నేతలు తమ అభిమానాన్ని చాటుకోవడం పట్ల వైసీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గత నెల 25వ తేదీన తన కుటుంబ సభ్యులతో కలిసి న్యూజిలాండ్ పర్యటనకు వెళ్లిన ys jagn గత శనివారం రాత్రి హైదరాబాద్ వచ్చారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ను నేరుగా కలుసుకొని వివాహానికి మంత్రి ఈటల ఆహ్వానం అందించారు. నితిన్ పెళ్లి ఈ జూన్ 18న హైదరాబాద్లోని హైటెక్స్లో జరగనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.